మీరు చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజాగళమే ఆయుధంగా మలుచుకొని వార్తలు అందిస్తున్న channel G M K nine T V news. తల్లిదండ్రులని గాలికి వదిలేసిన వెధవలుకి ఈ మెసేజ్. తల్లిదండ్రులులని ఈ విధంగా ఆడుకొన్నే విధంగా చేసిన వెధవ కొడుకులకి ఈ మెసేజ్. ఈ పెద్దాయనది ఉరవకొండ అంట, పేరు ఎల్లప్ప. కొడుకులు ఉన్నారు అంట, కాని కొడుకులు చేసుకోకపోతే ఈయన అనంతపురం నగరంలో ఒక టిఫిన్ సెంటర్ దగ్గర భిక్షటన చేస్తూ ఉంటే K H ఫౌండేషన్ చైర్మన్ doctor M D నాగభూషణంని డబ్బులు అడుగగా ఆయన డబ్బులు నేను ఇవ్వని, నికి టిఫిన్ భోజనం పెట్టిస్తాని అని చెప్పాడు. కాని పెద్దాయన నాకి డబ్బులు కావాలి అన్నాడు. నేను వృద్ధులు ఆశ్రమంలో చేరుస్తాను అంటే రాను అన్నాడు. వృద్ధాప్య పెన్షన్ వస్తుంది అన్నాడు. అయితే ఈ ఊరు ఉరవకొండ అని పలికారు. అయితే మీ కొడుకులు లేరా అన్నాను. ఉన్నారు. అయితే ఇక్కడ ఎవరిది లోపం? ప్రభుత్వం పెన్షన్ ఇస్తుంది నాలుగు వేలు, అయితే కొడుకులు ఈ విధంగా రోడ్డు పైన వదిలిన వెధవలుకి ఈ మెస్సేజ్ పెట్టండి. ఈ వయసులో మండు టెండలంలో వదిలేసిన కొడుకులు పై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ఎవరు కూడా అడుకొన్నే పరిస్థితి రాకూడదు. ప్రభుత్వంలు ఈరోజు అన్న క్యాంటీన్లు, వృద్ధులు ఆశ్రయాలు ఉన్నాయి కనుక ఎవరు ఇలాంటి వారికి డబ్బులు ఇవ్వకుండా వారికి భోజనం, మంచి నీళ్లు ఇవ్వండి అని కేహెచ్ ఫౌండేషన్ చైర్మన్ తరపున ఎల్లప్ప కొడుకులుకి చేరే విధంగా షేర్ చేయండి విజ్ఞప్తి చేశారు ఎండి నాగభూషణం.